ఇది చూసారా? ఇది బుచ్చిరెడ్డిపాలెంలోని పంతొమ్మిదవ వార్డు ఒవ్వేరు గ్రామం సంబంధించిన నైన్ ట్వంటీ సర్వే నంబర్లో ఉన్న ఇరిగేషన్ ల్యాండ్లో గ్రావెల్ ఎత్తేసారు.
అన్నా రథం వెనక్కి
అక్కడ చూడండి, ఎదురుగా అక్కడ కలిగిరి రిజర్వాయర్ కనిపిస్తుంది. ఆ కట్ట మాత్రమే కలిగిరి రిజర్వాయర్కి హద్దు. ఆ కట్ట దాకా వెళ్ళిపోయారు. ఆ చెట్లు అవతల రిజర్వాయర్ ఉంది, దాని కింద ఆ ఒక్క రవ ఎత్తేసారంటే, ఇప్పుడే ఆల్రెడీ సీపేజ్ వస్తుంది ఇక్కడ, అది కూడా ఎత్తేసారంటే ఊర్లలోకి నీళ్ళు వచ్చేస్తాయి. నియోజకవర్గం సగం మునిగిపోద్దని చెప్తున్నారు ఇక్కడ స్థానిక నాయకులు. ఇలాగా మొన్న చూస్తే మీకు చూపించాను కొడవలూరులో, బుచ్చిరెడ్డిపాలెంలో, ఇంకా మూడు మండలాలు ఉన్నాయి. అక్కడ ఏమేమి ఎత్తేస్తున్నారో చూడాలి. ఇది ప్రసన్నకుమార్ రెడ్డి ఆరు సార్లు గెలిచిన ఎమ్మెల్యే రాజకీయం. ఇదే ఇప్పుడు నేను వచ్చిన ఆ ఒవ్వేరులో శ్మశానం లేదు, నీళ్లు లేవు. ఇక్కడి నుంచి ఇంత దోచేసుకున్నాడు అదే ఊర్లో. దీంట్లో నుంచి పది పర్సెంట్ ఆ ప్రజలకు పెట్టుంటే వాళ్ళు ఈరోజు సంతోషంగా ఉండేవాళ్ళు. కనీసం ఇల్లు లేవు, గుడిసెల్లో ఉన్నారు, రోడ్లు లేవు, మొత్తం దారంతా తవ్వేస్తున్నారు. ఇదా రాజకీయం? ఇదా నీకు తెలిసిన రాజకీయం? నాకు రాజకీయం తెలియదు అంటున్నావు, ఇదేనా రాజకీయం అంటే? ఒక ఎమ్మెల్యేగా ప్రజలకు ఏం కావాలో చేయడం తెలియదు నీకు. ఎక్కడెక్కడ గుంటలు, అసలు ఆఖరాకి ఊర్లు ఊర్లు ముంచేసేటట్టున్నావు నువ్వు. అది గాన ఆ ఒక్కరవ కానీ ఎత్తేసామంటే బుచ్చిరెడ్డిపాలెం మొత్తం మునిగిపోతుంది, సగం కాన్స్టిట్యున్సీ మునిగిపోతుంది. ఎంత సన్నగా ఉందో చూడండి. ఇంకో రెండు మూడు రోజుల వరకు కూడా ఇక్కడ తవ్వారు, రెండు మూడు రోజుల వరకు కూడా ఈ గ్రామస్తులు వచ్చి ఆపారు కాబట్టి అది ఆగింది. ఇది ఆయన చేసే ఘనత రాజకీయం. ఈ డబ్బంతా ఎక్కడ పెట్టున్నాడో కోవూరు ప్రజలారా, ఆ డబ్బంతా తెప్పించుకోండి మీరు. ఇది ఆలోచించలేని ఒక ఎమ్మెల్యే ఆరు సార్లు గెలిచాను నేను, కోవూరిని ఉద్ధరించాను, మళ్ళీ ఇంకోసారి గెలిపించండి నేను ఉద్ధరిస్తాను అంటున్నాడు. ఇది ఆయన నీతి నిజాయితీ.
బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ. నెల్లూరు జిల్లా టీడీపీ ఎంపీ అభ్యర్థి శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని మరియు కోవూరు నియోజకవర్గ అసెంబ్లీ అభ్యర్థి శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారిని మన సైకిల్ గుర్తుకే ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించుకుందాం. జై తెలుగుదేశం, జై చంద్రబాబు. సైకిల్ గుర్తుకే మన ఓటు.